Hi hello everyone, welcome back to our channel all in one Nandana vlogs. ఇదైతే ట్యూస్డే వ్లాగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు అయితే మా ఇంట్లో లంచ్ కోసం అయితే చామదుంపలు గుడ్లు అయితే వండుదామని అనుకుంటున్నా. యాక్చువల్లీ ఈరోజు చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా తెద్దాం అనుకున్నా, కానీ టైం అయితే కుదరలేదు. అందుకే ఈరోజు అయితే చామదుంపలు గుడ్లు అయితే వండుదాం అనుకుంటున్నా. మన యూట్యూబ్ స్టార్ట్ చేసి అయితే ఇదైతే ఫస్ట్ టైం వండడం. మేము ఎలా వండుకుంటాం అనేది మీతో అయితే ప్రతిరోజు మా లంచ్ అనేది ఏం ఏం ప్రిపేర్ చేసుకుంటున్నాం అనేది మీతో అయితే ప్రతిరోజు షేర్ చేసుకుంటున్నా. ఇదైతే మా ట్యూస్డే లంచ్ అనమాట. దీనికోసం ఫస్ట్ అయితే నేను ఒక ఆనియన్ అయితే బాగా మిక్సీ అయితే చేసేసుకుంటున్నా. టూ ఆనియన్స్ తీసి మిక్సీ చేసుకుంటున్నా. ఇంకా మిక్సీ మెత్తగా పేస్ట్ అయిపోయిన తర్వాత ఈలోపు గుడ్లు ఇంకా చామదుంపలు ఒక పావు కేజీ లాంటి చామదుంపలు ఇంకా త్రీ ఎగ్స్ అయితే నేను ఆల్రెడీ బాయిల్ చేసేసుకుంటున్నా. బాయిల్ చేసి పెట్టుకున్నవన్నీ అంటే తొక్కలన్నీ తీసేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు మీ ఇంట్లో మీ లంచ్లోకి ఏం చేస్తారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇగోండి గుడ్లన్నీ ఒలిచేసా. ఇంకా చామదుంపలు కూడా బాయిల్ అయిపోయాయి అనమాట. రెండు కలిపి అయితే ఉడకబెట్టేశాను. వాటిని కూడా తొక్కలు అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా మ్యాక్సిమం అన్ని వర్క్స్ అయితే అయిపోయాయి. ఇంకా మా జస్విన్కి అయితే ఈరోజు స్కూల్ హాలిడే అయితే ఇచ్చారు. వాళ్ళ స్కూల్లో ఏదో ప్రోగ్రామ్ అయితే ఉందంట, అందుకోసం ఈరోజు స్కూల్లో అయితే హాలిడే ఇచ్చారు. ఇంకా ఇవన్నీ తీసి పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి అయితే పెట్టుకున్నా. కడాయి బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ అయితే ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఎగ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఉప్పు, పసుపు, కారం అయితే వేసేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఎగ్స్ ఫ్రై చేస్తున్నప్పుడు హై ఫ్లేమ్లో ఉంచి అయితే చేసుకోవాలి. బాయిల్ చేసినప్పుడు సాల్ట్ వేయడం మర్చిపోయాను, మీరు సాల్ట్ వేసుకోండి. అప్పుడైతే ఎగ్స్ కొంచెం విరిగిపోకుండా నీట్గా వచ్చేస్తాయి. ఆయిల్లో చామదుంపలు కూడా వేసి ఫ్రై అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో చామదుంపలు కూడా ఫ్రై చేసుకోవడం వల్ల లైట్గా జిగురులా ఉంటుంది కదా చామదుంపలు, అప్పుడు ఆ ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే ఆ జిగురు అనేది ఉండదనమాట కర్రీలోకి. అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు అయితే వేసేసి ఆనియన్ పేస్ట్ ఇందాక మనం చేసుకున్నాం కదా, ఆనియన్ పేస్ట్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఆనియన్ పేస్ట్ ఆయిల్లో పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హైలో ఉంటుంది కాబట్టి మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట. దాంట్లోనే నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ధనియాలు, జీలకర్ర, ఇంకా బిర్యానీలోకి వేస్తాం కదా చెక్క, అదైతే ఉండాలి. ఇంకా నెక్స్ట్ దీంట్లోకి అయితే ఒక టమాటో, ఇంకా పుదీనా ఏమో ఒక ఐదు రెమ్మల్లాగా పుదీనా అయితే వేసి మిక్సీ చేసేసుకుంటున్నాను. ఇంక వీటన్నిటిని బాగా మిక్సీ చేసుకుంటున్నా. ఆ టమాటో పుదీనా పేస్ట్ కూడా వేసేసి బాగా కలుపుతున్నాను. టమాటా కూడా లైట్గా పచ్చివాసన అయితే పోయేదాకా బాగా అయితే ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసిన తర్వాత లైట్గా పసుపు అయితే వేసుకొని లైట్గా పసుపు అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. అప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ రాదని అంటారు. మొత్తం ఫ్రై అంతా అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు లైట్గా మగ్గాలన్నమాట. ఇదిగోండి, ఆయిల్ ఎంత లైట్గా అయితే పైకి తేలి మగ్గుతుంది. దీంట్లో మనం టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. వాళ్ళు ఫుల్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోద్ది అనమాట. కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో వాటర్ మనం ఎంత కావాలంటే అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం పెరుగు కూడా వేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒక టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు కూడా వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఈ పులుసు అనేది మగ్గాలన్నమాట. కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో ఎగ్స్ ఇంకా చామదుంపలు అయితే వేసేసుకోవాలి. ఎగ్స్ ఇంకా చామదుంపలు వేసిన తర్వాత బాగా మగ్గి దగ్గర పడిన తర్వాత లైట్గా ధనియాల పొడి అయితే వేసుకోవాలి. సాల్ట్ కూడా ఏదైనా సరిపోతే ఇప్పుడే అయితే వేసుకోవాలి. ఇంకా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. మగ్గిన తర్వాత టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. స్మెల్ కూడా చాలా బాగా వచ్చింది. కర్రీ అంతా దగ్గర పడిపోయింది, అయిపోయింది. ఇంకా thank you, bye bye, subscribe.